సో కిరణ్ గారు నేను మీరు కూడా చాలా కష్టపడి ఇండస్ట్రీలో చాలా ఆటుపోట్లు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చారు ఒక హీరోగా చాలా కష్టపడి వచ్చారు లాస్ట్ టైం నేను ఒక ప్రెస్ మీట్లో ప్రదీప్ రంగనాథన్ గారిని ఒక ఒక క్వశ్చన్ అడగడం జరిగింది హీరోగా ఆయన చాలా కష్టపడి వచ్చాడని ఆ కష్టాన్ని చెప్పాలి అనుకున్నాను కానీ ఆయన్ని డీ డీగ్రేడ్ చేయాలి అనుకోలేదు ఇప్పుడు మీరు కూడా సేమ్ అట్లనే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక ఇండస్ట్రీలో ఒక సక్సెస్ఫుల్ హీరోగా రన్ అవ్వాలి అంటే అది ఆషామాషి కాదు మీరు చాలా ఫేస్ చేసి వచ్చారు ఏం చెప్తారు దాని గురించి ఒక హీరోగా నన్ను అడగండమ్మా పర్లేదు కానీ పక్క స్టేట్ నుంచి హీరో వచ్చినప్పుడు అలా కించపరిచే క్వశ్చన్ అడగడం మంచిది కాదని నాకు తప్పుగా కాదు తప్పుగా కాదు నన్ను అడిగితే మీరు మనం మీరు కానీ నేను అవుతాం నన్ను మాట పడతాను నాకు ఏదైనా పడతాను పక్క స్టేట్ నుంచి ఒక హీరో మన దగ్గరకు వచ్చినప్పుడు మీ లుక్స్ ఇలా ఉన్నాయి నాకే చాలా బాధగాని పూర్తిగా విన్నారా కిరణ్ గారు మీరు క్వశ్చన్ చాలా మంది కట్ చేసి పెడుతున్నారు అది విన్నారా పూర్తిగా చాలా మంది జర్నలిస్ట్లు కూడా ఒక పిఆర్ కంటెంట్ యాడ్ చేయడం కోసం జర్నలిస్టులతో ఎంకరేజ్ చేసి ఏదో చేస్తున్నారు ఓకే అది అంతా వేరే విషయం అసలు క్వశ్చన్ పూర్తిగా విన్నారా కట్ చేసిన క్వశ్చన్ విన్నారా మీరు అన్నదమ్మా లేదు నేను పూర్తిగా విన్నానమ్మా అంటే నా ఉద్దేశం ఏం లేదు విత్ రెస్పెక్ట్ యూ అండి విత్ రెస్పెక్ట్ యూ నేను అడిగింది ఏంటంటే నేను అన్నది ఏంటంటే నిజంగా పక్క స్టేట్ నుంచి ఒక హీరో ఎక్కడికి వస్తున్నారు అంటే మన రెస్పెక్ట్ బాలీవుడ్ అని ఉండదండి అతన్ని నేను ఏమడిగాను అంటే మీకు సరే మీ సరే నేను ఒక విషయాన్ని అయితే అందరికీ చెప్పాలనుకుంటున్నారు కిరణ్ నేను ఒక హీరో కష్టపడిన దాన్ని చెప్పించాలి అనుకున్నాను గానీ ఆయన నేను తక్కువ చేయాలనే ఉద్దేశం నాకు లేదు ఇది మీరు ఒక కష్టపడిన హీరోగా మీకు తెలుస్తుంది కాబట్టి మాత్రమే నేను ఈ రోజును కూడా మిమ్మల్ని అది గుర్తు చేస్తున్నా అంతే నరేష్ గారు